సాయంత్రం వచ్చి మంగసాయి చూద్దాం చూడు నేను.
Hi friends, welcome back to my channel Manga Sai Muchatlu. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి సాయి ఆటోలో వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, చాలా డేస్ తర్వాత ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక ప్లేస్ కి అయితే వెళ్తున్నాం. ఎక్కడికనేది వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్లే ముందు మీరు చేయవలసిందల్లా నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. ఆ వీడియోస్ అన్ని కూడా మీరు హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి సవరవిల్లి టెంపుల్ కి అయితే వచ్చామండి. సవరవిల్లి టెంపుల్ నేను సెకండ్ టైం రావడము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. మా టెన్త్ క్లాస్ బ్యాచ్ గర్ల్స్ ఉంటారు కదా, గర్ల్స్ అందరం కూడా కలిసి వచ్చామన్నమాట. సవరవిల్లి టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మేము టెంపుల్ కి వెళ్ళేసరికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది అనమాట. టెంపుల్ అయితే ఆ టైంలో క్లోజ్ చేశారు. కానీ మేము వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశారనమాట. ఈ టెంపుల్ లో వెంకటేశ్వర స్వామి ఉంటారు. కానీ స్వామిని వీడియో తీయనివ్వలేదు, అందుకే మీకు చూపించడం కుదరలేదు. స్వామి అయితే చాలా బాగుంటారు. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. ఎప్పుడైనా ఈ టెంపుల్ కి రావాలనుకుంటే శ్రీకాకుళం వెళ్ళే దారిలో హైవే ఉంటుంది కదా, హైవేలో పక్కనే మనకి సవరవిల్లి విలేజ్ లో ఉంటుంది. నేను అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో పెడతాను.
హాయ్ చెప్పండి.
మేము సవరవల్లిలో ఉన్న బాలాజీ టెంపుల్కి వచ్చాం.
నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
నెక్స్ట్ రిసార్ట్కి వెళ్ళాలి, బాగా ఎంజాయ్ చేయాలి.
రిసార్ట్ లో మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేయాలి. ఫుడ్ తిన్న తర్వాత స్విమ్మింగ్ పూల్ కి వెళ్తాము, స్విమ్మింగ్ పూల్ లో ఎంజాయ్ చేస్తాము.
స్విమ్మింగ్ పూల్ ఎంజాయ్ చేయాలి.
నెక్స్ట్ ఏంటనేది వీడియో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం. Bye bye.
Savaravilli నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ తర్వాత మేము ఒక మంచి ప్లేస్ కి అయితే వచ్చాము. ఆ ప్లేస్ ఏంటనేది వీడియోలో చూపిస్తాను. మాకు సవరవిల్లి నుంచి ఈ ప్లేస్ కి రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది.
హాయ్, రీనోన్ రిసార్ట్కి వచ్చాం. రిలాక్స్ రిసార్ట్ అనమాట. ఫ్రెండ్స్ అందరం కూడా కాసేపు చిల్ అవ్వడానికి వచ్చాము. ఇది ఎగ్జాక్ట్ గా లొకేషన్ వచ్చేసి సవరవిల్లిలో ఉందన్నమాట. చాలా టైం జర్నీ చేసి ఇక్కడికైతే వచ్చాము. ఫైనల్లీ మా ఫ్రెండ్స్ అందరం కూడా ఇక్కడ రీచ్ అయిపోయాము. వాళ్ళందరినీ కూడా ఒకసారి మీకు చూపిస్తా చూపిస్తా చూడండి. దేవి దీన్ని తెలుసు కదా, మనీ చాలా రోజుల తర్వాత వచ్చింది నా ఫ్రేమ్లోకి. దీన్ని చూసారా శ్రీదేవి, మా బ్యాచ్ లో the most ఏంటి ఇన్నోసెంట్ గర్ల్ అనమాట.
ఇన్నోసెంట్
అమ్మాయి హాయ్ చెప్పు. నీ పేరు చెప్పు. దేవికా, శ్రీదేవి, శ్రీదేవి, శ్రీదేవి. మా గీత చూడండి, గీత అదేది అల్లది వరలక్ష్మి, సుజాత, సావిత్రి. చాలే. మా బ్యాచ్ లో లాయర్ అమ్మ అనమాట ఆవిడ.
ఫైనల్లీ ఇంకా రూమ్ కి అయితే వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే చాలా జర్నీ పట్టేసింది మాకు. పెందుర్తి నుంచి రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. కాసేపు జర్నీ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా, ఇంకా ఫ్రెండ్స్ అందరం కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం అన్నమాట. ఇద్దరం కలిస్తేనే టైం తెలీదు, అలాంటిది నలుగురు ఆడవాళ్ళని కలిసామంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా అన్ని మాట్లాడిన తర్వాత ఫుల్ గా ఆకలేసింది. లంచ్ టైం అయితే అయిపోయింది. మా ఫ్రెండ్ అయితే వచ్చే దారిలోనే మంచిగా లంచ్ అయితే తీసుకొచ్చేసింది అనమాట. లంచ్ ఐటమ్స్ వచ్చేసి దమ్ బిర్యానీ, అలాగే తందూరి చికెన్, డ్రింక్స్ అన్ని కూడా తీసుకొచ్చింది. అందరమే ఒక చోట కూర్చొని ఫుల్ గా కుమ్మేశాము. మన బ్యాచ్ లో ఒకరు బాగా సెటిల్ అయ్యి మనల్ని గుర్తు పెట్టుకొని మనకందరికీ కూడా మంచిగా ట్రీట్ ఇస్తుందంటే ఎంత గ్రేట్ చెప్పండి. మా ఫ్రెండ్స్ లో ఒక అమ్మాయి మంచిగా లా చేసి మంచి లాయర్ పొజిషన్ లో ఉందన్నమాట. తనైతే మంచిగా మా అందరికి కూడా ట్రీట్ ఇస్తుంది. ఇలా ఎవరుంటారు చెప్పండి మన బ్యాచ్ లో, అది కూడా టెన్త్ క్లాస్మేట్స్ ని గుర్తు పెట్టుకొని ఇలా ట్రీట్ ఇవ్వడం చాలా గ్రేట్ కదా. నేనైతే తన్ని రియల్లీ అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే లైఫ్ లో ఎంతో మంది ఫ్రెండ్స్ వస్తుంటారు పోతుంటారు, కానీ టెన్త్ క్లాస్మేట్స్ ని మరీ గుర్తు పెట్టుకుని వాళ్ళకంటూ ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వడం గ్రేట్ కదా. తన పేరు మాధవి. ఆ విషయంలో తన గ్రేట్ అయినా చెప్తాను. ఈ రోజుల్లో ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత మనం అంటూ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఫ్రెండ్స్ కదా. అలాంటిది ఫ్రెండ్స్ ని కలుస్తున్నాం అంటే ఎన్ని పనులున్నా పక్కన పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాము. మేమైతే మంచిగా లంచ్ కంప్లీట్ చేసి అందరం కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నాం అనమాట. టీ షర్ట్స్ లో దిగిపోయాము. టీ షర్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి మాకు. ఎందుకంటే ముందు అనుకోలేదు, కానీ సడన్ గా అలా చేసుకున్న ప్లాన్ లో సక్సెస్ అవుతాయి కదా. అందరూ రావడానికి ట్రై చేశారు, కానీ కొంతమంది మిస్ అయ్యారు. పాపం మిస్ అయిన వాళ్ళు చాలా బాధపడే ఉంటారు. ఎందుకంటే ఆ రోజు మేము చేసిన ఫన్ అంటే కొంచెం కాదండో, చాలా ఎక్కువే చేసాము. చిన్నప్పుడు మా వాళ్ళు ఇంత బాగా ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు వాళ్ళకి. ఎక్కడో కొంచెం భయం ఉండేదన్నమాట. స్కూల్లో డాన్సెస్ అన్నా ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయాలన్నా ముందుకు వచ్చేవారు కాదు. కానీ ఆ రోజు మాత్రం మొత్తం అన్ని మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మా డాన్స్ చూసి మీరు భయపడొద్దు, ఎందుకంటే డాన్స్ రాని వాళ్ళు అందరం కూడా డాన్స్ వేసాము. ప్రతి మనిషికి లైఫ్ లో కొన్ని టెన్షన్స్, ఇబ్బందులు అన్ని ఉంటాయండి. కానీ ఇలాంటప్పుడు మాత్రం అన్ని పక్కన పెట్టి ఫుల్ ఎంజాయ్ చేయాలి. అలా అని ప్రతిసారి కాదండి, అప్పుడప్పుడు వెళ్తే మన మైండ్ అనేది చాలా రిలీఫ్ గా పీస్ఫుల్ గా అయితే ఉంటుంది. ఇంతమంది ఫ్రెండ్షిప్ చేసినా కూడా టెన్త్ క్లాస్మేట్స్ ఉన్న బాండింగ్ ఇంకెవరితో కూడా రాదు. అవునా కాదో మీరు చెప్పండి. తిరిగి స్కూల్ లైఫ్ ఎలాగో రాదు, కానీ ఇలా కలిసినప్పుడు మాత్రం అవన్నీ తలుచుకుంటూ హ్యాపీగా గడపాలి. మేమందరం ఫుల్ జోస్ తో మంచిగా డాన్సెస్ అవి కూడా వేసాము. మాకు టైం తెలియలేదన్నమాట. ఒక వన్ అవర్ టూ అవర్స్ పాటు ఫుల్ ఎంజాయ్ చేసాము. అందరం కూడా చిన్నపిల్లలు అయిపోయామన్నమాట. హ్యాపీగా డాన్స్ వేస్తుంటే నాకైతే చెప్పలేని ఆనందం అండి. ఇప్పుడు పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో తెలియదు, కానీ మా రోజుల్లో మాత్రం బయటికి పంపించాలంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే వాళ్ళు, కానీ అలా పంపించే వాళ్ళు కూడా కాదు. ఇప్పుడు మాత్రం ట్రెండ్ మారింది కదా, ఎక్కడ చూసినా మన లేడీస్ హవాయే కదా. ఫ్యామిలీని రన్ చేయడంలో, పిల్లల్ని చూసుకోవడంలో, అలాగే జాబ్ హోల్డర్స్ గా మొత్తం అన్నిటిలో కూడా ఎక్కడ చూసినా మన లేడీస్ they పై చెయ్యి. అలాగే డాన్సులతో సరిపెట్టలేదండో, ఈ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, స్విమ్మింగ్ రాకపోయినా స్విమ్మింగ్ పూల్ లో దూకి ఫుల్ ఎంజాయ్ చేసాము.
అందరూ బాగా అలసిపోయారు.
ఇగో టెన్త్ క్లాస్ గ్రూప్ లో ఏ వీడియో ఏ ఫోటో.
ఈ జ్యూస్ తాగావు నువ్వు?
రూమ్ బాయ్ చెప్పేయండి, చెక్అవుట్ అయిపోతున్నాం అందరం కూడా. వాటర్ ఎక్కడ తాగడానికి లేదు. అందరం కూడా బాయ్ బాయ్ చెప్ప.
చూసారు కదా, ఇంకా నైట్ వరకు అక్కడే స్టే చేసామన్నమాట. ఇంకా సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా అందరం కూడా చెక్అవుట్ చేసే టైం అయితే వచ్చేసింది. అయితే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో చూసారు కదా, ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అయిన ఆప్షన్ వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. హ్యాపీగా నా వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, take care, love you all.